టాలీవుడ్లో తెలుగు అమ్మాయిలు హీరోయిన్స్గా కనిపించిన సమయంలో కలర్స్ స్వాతి హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. తనకంటూ ప్రత్యేక గుర్తింపుని సొంతం చేసుకుంది. కలర్స్ అనే టీవీ షో ద్వారా పాపులారిటీని సొంతం చేసుకుని సినిమా పరిశ్రమలో అడుగుపెట్టింది. స్వాతి నటించిన అష్టాచమ్మ సినిమా ఎంత పెద్ద విజయాన్ని సొంతం చేసుకుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. తెలుగు అమ్మాయి కావడంతో టాలీవుడ్లో పెద్ద హీరోలకు జోడీగా నటించే అవకాశాలు దక్కించుకోలేకపోయింది. అయితే స్వాతి వచ్చిన ప్రతి ఆఫర్ని సద్వినియోగం చేసుకుంది ఇండస్ట్రీలో. తెలుగులో పెద్ద ఆఫర్లు రాకున్నా ఇతర భాషల్లో ఆమెకు మంచి గుర్తింపు వచ్చింది. ముఖ్యంగా తమిళ్, మలయాళంలో స్వాతి నటించిన సినిమాలకు మంచి స్పందన దక్కింది. 2 దశాబ్దాలుగా ఇండస్ట్రీలో కొనసాగుతున్న స్వాతి మధ్యలో కొంతకాలం గ్యాప్ తీసుకుంది. కానీ రెగ్యులర్గా వార్తల్లోనే నిలిచింది. తాజాగా స్వాతి విడాకులు తీసుకోబోతున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. గతంలో ఇలాంటి వార్తలు వినిపిస్తే స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది ఆమె. మరోసారి ఎందుకు ఇప్పుడు ఈ చర్చ తెరపైకి వచ్చింది? స్వాతి భర్త విదేశాల్లో ఏం చేస్తారు? స్వాతి సినిమాల్లోకి ఎలా ఎంట్రీ ఇచ్చింది? బన్నీ సినిమాలో అవకాశం ఆమె ఎలా వదులుకున్నారు? ఈ విడాకుల వార్తలు అసలు నిజమేనా? హీరోయిన్ స్వాతి రియల్ స్టోరీ ఈరోజు మనం తెలుసుకుందాం. 1987 ఏప్రిల్ 19న శివరామకృష్ణ ఇందిరాదేవి దంపతులకు రష్యాలో పుట్టింది స్వాతి. ఆమెకి రష్యాలో స్వెత్లానా అనే పేరు పెట్టారు. తర్వాత స్వాతిగా మార్చారు. ఆమెకి అన్నయ్య సిద్ధార్థ్ ఉన్నారు. ఆమె తండ్రిది పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుగొండ, తల్లిది విజయవాడ. తండ్రి నావీ ఆఫీసర్. రష్యాలోని సబ్మెరైన్లో సమస్యలు రావడంతో ఇక్కడి నుంచి 10 మంది అధికారులు టెక్నికల్ టీంగా అక్కడికి వెళ్లారు. ఆ టీంలో స్వాతి తండ్రి కూడా ఉన్నారు. అలా కుటుంబం రష్యాలో 3 సంవత్సరాలు ఉన్నారు. స్వాతి అక్కడ రష్యాలోనే జన్మించింది. అయితే అప్పట్లోని హాస్పిటల్లో బిడ్డ పుట్టగానే రిపోర్ట్లో ఆమె పేరు వెంటనే నమోదు చేయాలి. ఈ సమయంలో తండ్రి ఉద్యోగంలో ఉండడంతో అక్కడ ఉన్న డాక్టర్ రిజిస్టర్ ఫామ్లో స్వెత్లానా అనే పేరు పెట్టారట. అయితే రష్యాలో ఉన్నంతకాలం ఆ పేరుతోనే పిలిచారు స్వాతిని. ఆ పేరు నచ్చకపోవడంతో ముంబై వచ్చిన తర్వాత ఆమెకి స్వాతి అని పేరు పెట్టారు పేరెంట్స్. ఇక తండ్రి ఉద్యోగరీత్యా ముంబై రావడంతో ముంబైలోనే 6వ తరగతి వరకు చదువుకుంది. ఆ తర్వాత విశాఖకు ట్రాన్స్ఫర్ అయ్యారాయన. విశాఖపట్నంలో ఎస్ఎఫ్ఎస్ స్కూల్లో 10వ తరగతి చదివింది. ఆ తర్వాత ఇంటర్మీడియట్ చదువు కోసం హైదరాబాద్ వచ్చేసింది స్వాతి. అయితే ఇక్కడే ఆమె లైఫ్ టర్న్ అయింది. ఆమె తల్లికి ఓ స్నేహితురాలు ఉండేవారు. ఆ సమయంలో మా టీవీలో ఆమె ఉద్యోగం చేసేవారు. మా టీవీలోని అప్పట్లో ఓ సరికొత్త ప్రోగ్రాం స్టార్ట్ చేస్తున్నారు. దానికోసం ఒక యాంకర్ కావాలి, చలాకీగా మాట్లాడాలి. అలాంటి వారి కోసం చూస్తూ ఉన్నారు. అయితే స్వాతి హైదరాబాద్లో ఉండి చదువుకుంటుందని తెలిసింది. ఆమెని కాంటాక్ట్ అయ్యారు స్వాతి తల్లి స్నేహితురాలు. తర్వాత రోజు మా టీవీ ఆఫీస్కి వెళ్ళింది స్వాతి. అయితే ఇది లోకల్ ఛానల్ అని తనకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదన్నట్టు మాట్లాడింది ఆమె. ముందు స్క్రీన్ టెస్ట్ చేయాలి, ఆడిషన్ చూడాలి, అప్పుడు సెలెక్ట్ అయితేనే మేము తీసుకుంటామని చెప్పారు అక్కడ వారు. దీంతో ఆమె టెస్ట్లు ఆడిషన్ ఇచ్చింది. ఆమె మాట చలాకీతనం ఆడిషన్లో అంతా బాగా చేయడంతో సెలెక్ట్ అయింది. వారం రోజుల తర్వాత నువ్వు సెలెక్ట్ అయ్యావంటూ కబురు పంపించారు మా టీవీ నుంచి. అయితే తనకు ఇంట్రెస్ట్ లేదని, నా చదువు పాడవుతుందని, వేరే వారిని దీనికోసం చూసుకోండి అని చెప్పేసింది స్వాతి.
దీంతో స్వాతి తల్లి స్నేహితురాలు కూడా మాట్లాడింది. చివరికి తల్లికి చెప్పి రోజుకి కేవలం అరగంట మాత్రమే ఈ షో చేస్తే సరిపోతుంది, పాకెట్ మనీగా డబ్బులు కూడా వస్తాయి, మంచి పేరు వస్తుందని చెప్పడం, పేరెంట్స్ కూడా ఓకే అనడంతో స్వాతి ఈ షో చేసేందుకు ఓకే చెప్పింది. అలా కలర్స్ షో స్టార్ట్ చేశారు మా టీవీలో. ఈ షోలో ఆమె స్టార్ హీరోలు, డైరెక్టర్లు, నిర్మాతలు అందరినీ ఇంటర్వ్యూలు చేసేది. మొదటి ఎపిసోడ్తో మంచి పేరు వచ్చింది ఆమెకు. చాలా చలాకీగా మాట్లాడేది. ముందు ఈ షో బుధవారం మాత్రమే వచ్చేది. ఎంతో సక్సెస్ అవ్వడంతో శనివారం కూడా ప్రసారం చేశారు. ఆ తర్వాత ప్రైమ్ టైంలో ఆదివారం టెలికాస్ట్ చేశారు. ముందు ఈ షో అరగంట మాత్రమే అనుకున్నారు. తర్వాత మంచి టీఆర్పీ రావడంతో గంట వరకు సమయం పొడిగించారు. కొన్ని ఎపిసోడ్స్ ఆమె చేసిన తర్వాత చాలామంది పెద్దలు ఆమెను పొగిడారు. డైరెక్టర్ రాఘవేంద్రరావు గారు కూడా చాలాసార్లు ఆమెని పొగిడారు. ఎన్టీఆర్, మహేష్ బాబు, ప్రభాస్, దిల్ రాజు, హీరో విష్ణు, గుణశేఖర్, వివి వినాయక్ ఇలా చాలామంది ఇంటర్వ్యూ చేసింది ఆమె. 2002, 2003లో చాలా ఫేమస్ అయింది ఆమె. రాఘవేంద్రరావు గారు ఆమెని అల్లు అర్జున్తో గంగోత్రి సినిమాలో హీరోయిన్గా తీసుకోవాలని అనుకున్నారు. కానీ ఆమె చదువు పాడవుతుందని, అవుట్డోర్ షూటింగ్ ఎక్కువ రోజులు ఉండడంతో తాను చేయలేనని చెప్పింది. ఇలా గంగోత్రి సినిమాలో అవకాశం వదులుకుంది. 30 ఎపిసోడ్స్ అయ్యాక దర్శకుడు కృష్ణవంశీ ఆమెను పిలిచి డేంజర్ సినిమా చేయమని ఆఫర్ ఇచ్చారు. అయితే చదువు పాడవకుండా చేస్తే ఖచ్చితంగా షూటింగ్లో పాల్గొంటానని చెప్పింది. చివరికి 2004 సమ్మర్ హాలిడేస్లో ఈ సినిమా షూటింగ్ పూర్తి చేశారు. ఆ తర్వాత దర్శకుడు సెల్వరాఘవ ఆడవారి మాటలకు అర్థాలే వేర్లే సినిమాలో త్రిష చెల్లెలుగా ఆమెకు అవకాశం ఇచ్చారు. ఇందులో చాలా బాగా నటించింది ఆమె. ఆ తర్వాత దర్శకుడు శశికుమార్ సుబ్రహ్మణ్యపురం సినిమాలో చేయమని కోరారు. ఇందులో ఆమె జయకు జోడీగా చేశారు. ఇది సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు ఆమె యాంకరింగ్, ఆమె నటించిన సినిమాలు చూసి ఆమెని అష్టాచమ్మ సినిమాలో నానికి జోడీగా తీసుకున్నారు. ఇందులో మహేష్ బాబుని ఇష్టపడే అమ్మాయిగా చాలా బాగా నటించారు ఆమె. అదే ఏడాది తమిళ్లో సుబ్రహ్మణ్యపురం, తెలుగులో అష్టాచమ్మ రెండూ విడుదలై సూపర్ హిట్ అయ్యాయి. తర్వాత కలవరమాయే మదిలో సినిమాలో నటించారు ఆమె. ఆ తర్వాత ఇంద్రగంటి మోహన్ కృష్ణ తీసిన గోల్కొండ హై స్కూల్ సినిమాలో సుమంత్కి జోడీగా నటించారు. తర్వాత దర్శకుడు రామ్ గోపాల్ వర్మ కథా, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అప్పలరాజు సినిమా చేశారు. ఈ సినిమా హిట్ అవ్వలేదు కానీ ఇందులో ఆమె పాడిన పాట అన్బిలీవబుల్ మంచి హిట్ అయింది. ఆ తర్వాత దేవిశ్రీ ప్రసాద్ 100% లవ్లో A square B square అనే పాట ఆమె చేతే పాడించారు. అంతేకాకుండా కందిరీగా సినిమాలో రామ్తో ఒక సన్నివేశంలో కూడా నటించింది ఆమె. మిరపకాయలో రవితేజతో అతిథి పాత్రలో నటించింది స్వాతి. తమిళ్లో సుబ్రహ్మణ్యపురం హిట్ అవ్వడంతో పోరాలి సినిమాలో సముద్రకని ఆమెను తీసుకున్నారు. ఇది తెలుగులో అనంతపురంగా డబ్ చేశారు. 2011లో రిలీజ్ అయి ఇక్కడ కూడా హిట్ అయింది. పోరాలి సినిమా తర్వాత మలయాళంలో డైరెక్టర్ లిజో బోస్ స్వాతిని ఆమెన్ సినిమాలో తీసుకున్నారు. ఇందులో ఫహద్ ఫాజిల్ సరసన ఆమె నటించింది. మలయాళంలో కూడా ఆమెకి వరుసగా అవకాశాలు వచ్చాయి. ఇక 2013లో స్వామిరారా సినిమాలో ఆమె నటించింది. ఇది కూడా సూపర్ హిట్ అయింది. ఇందులో యోయో మేము అంతా అనే పాట ఆమె పాడింది.
స్వామిరారా సినిమా ఆమెకు అద్భుతమైన విజయాన్ని అందించింది. అదే ఏడాది మలయాళంలో నార్త్ 24 ఖాతం సినిమాలో నటించింది. తర్వాత తమిళ్లో ఇదర్కు తానే ఆశైపట్టే బాలకుమార సినిమాలో నటించింది. ఇక 2014లో బంగారు కోడిపెట్ట సినిమాలో నటించింది స్వాతి. ఇక అదే ఏడాది మలయాళంలో మోసాయిలే కుతిరమీన్కుల్ సినిమాలో నటించింది. ఇక తమిళ్లో జైతో అద్భుతమైన సినిమాలో నటించింది. వరుసపెట్టి తమిళ్, తెలుగు, మలయాళంలో ఆమెకు సినిమా ఆఫర్లు వచ్చాయి. కార్తికేయ సినిమాలో ఆమె నటనకు అద్భుతమైన ప్రశంసలు వచ్చాయి. కార్తికేయ సినిమా కూడా సూపర్ హిట్ అయింది. ఇక 2015లో డబుల్ బ్యారెల్, ఎట్చన్, త్రిపుర ఇలా 3 సినిమాలు చేసింది. 2017లో యాక్కై, తిరి ఇలా వరుస తమిళ సినిమాల్లో నటించింది. తెలుగులో అదే ఏడాది లండన్ బాబులు సినిమాలో నటించింది స్వాతి. 2019లో త్రిశూర్పురం అనే మలయాళ సినిమాలో నటించింది. ఇది కూడా ఆమెకు మంచి గుర్తింపు తెచ్చింది నటన పరంగా. 2022లో తెలుగులో పంచతంత్ర సినిమాలో నటించింది ఆమె. ఇక 2023లో మంత్ ఆఫ్ మధు సినిమాలో నటించింది. అలాగే స్వాతి ఒక షార్ట్ ఫిలింలో కూడా నటించారు. The soul of సత్య అనే షార్ట్ ఫిలింలో ఆమె అలరించారు. జల్సా సినిమాకి, ఇలియానాకి తెలుగులో డబ్బింగ్ కూడా చెప్పారు ఆమె. ఇక ఆమె అందుకున్న అవార్డ్స్ చూస్తే ఫిలింఫేర్ అవార్డ్ బెస్ట్ యాక్ట్రెస్గా తెలుగులో అష్టాచమ్మ సినిమాకి 2009లో అందుకున్నారు. అలాగే నంది అవార్డు కూడా ఈ సినిమాకు ఆమె అందుకున్నారు. కేరళలో ఆమెను ముద్దుగా స్వాతి మీనన్ అని పిలుస్తారు అక్కడ అభిమానులు. ఇక ఆమె వివాహం గురించి చూస్తే సినిమా కెరీర్ పీక్స్లో ఉండగానే కేరళకు చెందిన పైలట్ వికాస్ను ఆగస్టు 30, 2018లో ఆమె వివాహం చేసుకున్నారు. వివాహం తర్వాత 2 సంవత్సరాలకు ఆమె సినిమా అవకాశాల కోసం ట్రై చేశారు. ఈ సమయంలో భర్తతో ఆమె విడిపోయారనే వార్తలు ఎన్నో వినిపించాయి. కానీ ఆ సమయంలో స్వాతి ఆ వార్తలు కొట్టిపారేశారు. ఆ తర్వాత కొన్నాళ్లకు తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ నుంచి పెళ్లి ఫోటోలతో పాటు వికాస్తో ఉన్న ఫోటోలన్నింటినీ డిలీట్ చేసేశారు ఆమె. ఈ సమయంలో ఇద్దరూ విడిపోయారంటూ మరోసారి బలంగా ప్రచారము జరిగింది. ఆ సమయంలోనూ స్వాతి తాము విడిపోలేదని చెప్పే ప్రయత్నం చేశారు. ఫోటోలను డిలీట్ చేస్తే విడాకులు తీసుకున్నట్టు ఎలా అవుతుందంటూ ఆమె ప్రశ్నించారు. తమ ఫోటోలు అన్నీ భద్రంగా దాచుకున్నట్టు ఆమె చెప్పుకొచ్చారు. దాంతో అప్పుడు స్వాతి వికాస్ల విడాకుల వార్తలకు తెరపడింది. తాజాగా ఇప్పుడు మరోసారి వీరి విడాకుల గురించి ప్రచారం మొదలైంది. వారి ఫోటోలు డిలీట్ చేసిన స్వాతి ఇప్పుడు వికాస్ను సోషల్ మీడియా ఖాతాలో అన్ఫాలో చేసింది. దీంతో ఇద్దరి విడాకులకు ఇదే సాక్ష్యమంటూ కొత్త పుకార్లు వినిపిస్తున్నాయి. ఇద్దరూ కొంతకాలంగా దూరంగా ఉంటున్నారని, భర్తని అన్ఫాలో చేయడం అంటే ఏదో వివాదం ఉన్నట్టే కదా అంటూ కొందరు ప్రశ్నిస్తున్నారు. ఇక ఆమె ఆస్తి కూడా సుమారు 15 కోట్ల వరకు ఉండవచ్చంటారు. సోషల్ మీడియాలో సినిమా తారలు కొందరు భార్యాభర్తల ఫోటోలు డిలీట్ చేయడం, ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడంతో ఇలాంటి వార్తలు బాగా వినిపిస్తున్నాయి. అయితే కొన్నిసార్లు ఇవన్నీ రూమర్లు, నమ్మకండి అంటూ నేరుగా సెలబ్రిటీలు చెప్పే పరిస్థితి వస్తోంది. మొత్తానికి స్వాతి గురించి ఇప్పుడు ఈ వార్తలు పెను వైరల్ అవడంతో ఆమె దీనిపై క్లారిటీ ఇస్తే బాగుంటుందని ఫ్యాన్స్ కూడా భావిస్తున్నారు. ఇది హీరోయిన్ స్వాతి రియల్ స్టోరీ. ఆమె నటించిన సినిమాల్లో మీకు బాగా నచ్చిన సినిమా ఏదో కామెంట్ల రూపంలో తెలియచేయండి. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.